Hello guys, welcome back to my channel. నేను మీ Vinitha Vini. ఈ రోజు మనం ఇండిపెండెంట్ హౌస్ అనేది సేల్ కి తీసుకొచ్చానండి. ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చి మనకి O R R exit number nine నుంచి just five hundred meters distance లో, అంటే వాకబుల్ డిస్టెన్స్ లో ఈ ప్రాపర్టీ అనేది సేల్ కి వచ్చింది. అండ్ చుట్టుపక్కల సరౌండింగ్స్ చూస్తున్నట్లయితే మొత్తం సరౌండింగ్స్ చూపిస్తున్నా, అంటే చాలా ప్రైమ్ లొకేషన్ అండి. And O R R exit number nine నుంచి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్. సో వీళ్ళకి మనకి టూ ప్రాపర్టీస్ అనేటివి ఉన్నాయండి. సేమ్ కన్స్ట్రక్షన్స్ చేశారు, అంటే హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్ తో ఆల్రెడీ ఆ ప్రాపర్టీ అనేది సోల్డ్ అవుట్ అయింది. అండ్ ఈ ప్రాపర్టీ ఒకటి మిగిలిందండి. అండ్ ఇంటి మొత్తం ఎలివేషన్ చూస్తున్నట్లయితే చాలా బాగా మంచిగా పెయింటింగ్ తో చాలా మంచిగా కన్స్ట్రక్షన్ అనేది చేశారు. సో ఎవ్రీథింగ్ మనకి క్వాలిటీలో తక్కువ లేకుండా మంచిగా కన్స్ట్రక్షన్ అనేది చేశారండి. అండ్ ఇక్కడ చూస్తున్నట్లయితే ఎలివేషన్ కి మనకి లైటింగ్ కూడా ఇచ్చారు, అంటే ఈవినింగ్ టైమ్ లో మనం లైటింగ్ కూడా వేసుకోవచ్చు. ప్రాపర్టీ అయితే చాలా బాగుందండి. మనకి హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్ తో కన్స్ట్రక్షన్ అనేది చేసి ఇచ్చారు. ఘట్కేసర్ పద్మావతి కాలనీలో ఈ ప్రాపర్టీ అనేది ఉంది. అండ్ ఇక్కడ చూస్తున్నట్లయితే మనకి గార్డెనింగ్ కి స్పేస్ అనేది వదిలారు, అంటే మనం గార్డెన్ మంచిగా చెట్లు అనేది నాటుకోవచ్చు. అండ్ ఇక్కడ చూస్తున్నట్లయితే మనకి ఇక్కడ మంచిగా పార్కింగ్ చేసుకోవచ్చు. ఇంటి ఎదురుగా మనకి ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్ అనేది ఇచ్చారండి. అండ్ ఇక్కడ చూస్తున్నట్లయితే ఇక్కడ స్లోప్ ఇచ్చారంటే మంచిగా ఒక కార్ అనేది పార్కింగ్ చేసుకోవచ్చు. అండ్ గేట్ చూస్తున్నట్లయితే క్వాలిటీ గేట్స్ అనేది పెట్టారు, పైప్స్. అండ్ ఇక్కడ స్టెప్స్ కూడా చూస్తున్నట్లయితే మనకి చాలా స్టీల్ పైప్స్ అనేవి చాలా క్వాలిటీతో యూస్ చేశారు. అండ్ పైకి వెళ్ళడానికి స్టెప్స్ స్టెప్స్ కింద మనకి యూటిలిటీ ఏరియా ఇచ్చినారు చిన్నగా. సో చూస్తున్నట్లయితే మనకి స్మాల్ ఇక్కడ వాష్రూమ్ లాగా ఉంది, అంటే లైక్ మనం వాషింగ్ చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ మనకి స్మాల్ డోర్ కూడా ఇచ్చారు. నీట్ క్యూట్ గా ఎంత బాగుంది కదా. సో ఎవరైనా గెస్ట్ వస్తే మనం నీట్ గా యూస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇక్కడ మనకి పార్కింగ్ ఏరియా చూపిస్తున్నాను. సో ఇక్కడ పార్కింగ్ ఏరియా చూస్తున్నట్లయితే సో ఇక్కడ మనకి బోర్ అండ్ సంప్ ఇచ్చారు. అండ్ లైక్ ఇక్కడ కార్ వాష్ గానీ ఏమైనా వాషింగ్ మనకి ట్యాప్ అనేది పాయింట్ ఇచ్చారు. అండ్ మెయిన్ డోర్ చూడండి, ఇక్కడ మొత్తం మనకి మొత్తం మెయిన్ డోర్ దగ్గర మొత్తం పక్కన చూస్తున్నట్లయితే మంచి గ్రానైట్స్ తో పెట్టారు. అండ్ పైన ఫాల్ సీలింగ్ వర్క్ చూడండి, లైటింగ్స్ తో సహా మొత్తం ఫ్యాన్ సీలింగ్ కి వైర్ కూడా పెట్టారు. చాలా బాగుంది. సో ఎంత నీట్ గా ఉంది చూడండి, కన్స్ట్రక్షన్ అనేది చాలా క్వాలిటీ యూస్ చేశారండి. అండ్ మెయిన్ డోర్ కూడా మనకి మంచి టేక్ వుడ్ తో పెట్టారు. అండ్ ఇక్కడ ఇంటి వెనకాల సెట్ బ్యాక్ చూస్తున్నట్లయితే అంటే మనకి లైక్ ఈవినింగ్ టైమ్ లో బట్టలు ఆరేసుకోవడానికి మనం మంచిగా ఉంది. సో లోపలికి వెళ్దాం పదండి. లోపలికి వచ్చేసాము. సో పైన చూడండి ఫాల్ సీలింగ్ వర్క్ ఎంత బాగుంది, సూపర్ గా ఉంది కదా అస్సలు. వావ్, చాలా బాగుందండి. అండ్ వైరింగ్ సిస్టమ్స్ కూడా పెట్టేశారు, లైటింగ్స్ కూడా అయిపోయింది. సో వర్క్ అయితే పిఓపి అంటే ఫాల్ సీలింగ్ వర్క్ ఎంత బాగుంది చూడండి, బాక్సెస్ బాక్సెస్ గా. అండ్ ఇది హాల్ ఏరియా. సో ఎదురుగా చూస్తున్నట్లయితే T V point. And T V point లో కూడా మనకి small lightings, colour colour lightings అనేవి పెట్టారు. ఈచ్ సెల్ఫ్ లో కూడా మనకి లైటింగ్ అనేది పెట్టారు. సో ఇక్కడ చూస్తున్నట్లయితే మనకి చాలా పెద్ద విండో అనేది ఇచ్చారు. అండ్ ఇక్కడ బటన్స్ ఇచ్చారండి.
సో ఇక్కడ చూడండి, ఇదంతా హాల్ ఏరియా. హాల్ లో చూస్తున్నట్లయితే చాలా మంచిగా ఉందండి వెంటిలేషన్. అండ్ ఇక్కడ చూస్తున్నట్లయితే కూడా స్లైడింగ్ టైప్ విండో ఇచ్చారు. ఇది hundred square yards east facing అండి. మనకి ఇంటి ఎదురుగా ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్ వస్తుంది. Ground floor G plus one permission. And మనకి డైమెన్షన్స్ వచ్చి twenty five by thirty six, hundred percent వాస్తుతో construction చేశారు. అండ్ ఇక్కడ చూస్తున్నట్లయితే మనకి సెల్ఫ్స్ లో ప్రతి సెల్ఫ్ లో లైటింగ్ ఇచ్చారు, ఎంత బాగుంది కదా. అండ్ ఇది మనకి కిచెన్ ఏరియా. సో కిచెన్ ఏరియాలో కూడా లైక్ ఇది ఓపెన్ కిచెన్ లాగా మంచిగా ఇచ్చారండి. ఇది మనకి పూజా రూమ్. సో పూజ అంటే కిచెన్ లోనే మనకి అటాచ్డ్ పూజ రూమ్ అనేది ఇచ్చారు. సెల్ఫ్ అంటే స్మాల్ స్మాల్ గా మనకి ఇది కూడా పెట్టారు, ఎంత బాగుంది చూడండి. అండ్ ఇక్కడ స్విచ్చెస్ కూడా ఇచ్చారు, మంచిగా ఒక మనిషి కూర్చొని మంచిగా పూజ చేసుకోవచ్చు. సో ట్యాప్ వర్క్ కూడా పెట్టేశారండి, జాక్వర్ ట్యాప్స్ యూజ్ చేశారు, అంత క్వాలిటీ ట్యాప్స్ పెట్టారు మనకి. అండ్ ఇక్కడ చూస్తున్నట్లయితే మంచిగా ఇది మనకి ఎల్ షేప్ లో ఉంది కిచెన్ అనేది. ఈజీగా ఒక వన్ మెంబర్ వర్క్ చేసుకోవచ్చు. అండ్ సెల్ఫ్స్ ఇచ్చారు, సజ్జ ఇచ్చారు, ఎగ్జాస్ట్ ఫ్యాన్ ఇచ్చారు. అండ్ మనకి వెంటిలేషన్ పర్పస్ విండో కూడా ఇచ్చారండి. సో కిచెన్ అయితే చాలా బాగుంది, మనకి క్వాలిటీ టైల్స్ తో పెట్టారు. అండ్ ఇక్కడ చూస్తున్నట్లయితే వాష్ బేసిన్ ఇదండి. సో ఇక్కడ మనకి పాయింట్ కూడా ఇచ్చారు వాష్ బేసిన్ కి. సో నెక్స్ట్ ఇక్కడ మనం ఫ్రిడ్జ్ కూడా పెట్టుకోవచ్చు, అటు సైడ్ వాష్ బేసిన్ కూడా పెట్టుకోవచ్చు. సో ఇదంతా చూసారు కదా, ఇదంతా హాల్ ఏరియా. నెక్స్ట్ మనం మాస్టర్ బెడ్రూమ్ కవర్ చేద్దాం పదండి. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. సో లోపల చూస్తున్నట్లయితే పెయింటింగ్ వర్క్ ఎంత బాగుంది కదా, యూనిక్ గా ఉంది. అండ్ చూస్తున్నట్లయితే ఇక్కడ సెల్ఫ్స్ ఇచ్చారు. అండ్ పైన ఫాల్ సీలింగ్ వర్క్ చూడండి ఎంత మంచిగా ఉంది కదా, మంచిగా ఫ్లవర్ టైప్ లో ఉంది. అండ్ వెంటిలేషన్ పర్పస్ విండో కూడా ఇచ్చారు. ఇది స్లైడింగ్ టైప్ విండో, మస్కిటో కూడా ఇచ్చారు. ఎదురుగా చూస్తున్నట్లయితే సెల్ఫ్స్ ఇచ్చారండి మనకి. అంటే లైక్ ఇంటీరియర్ పార్ట్ కి మనకి అంటే ఇంటీరియర్ చేసినప్పుడు ఎటువంటి ట్రబుల్ లేకుండా మంచిగా ఇచ్చారు. And with attached washroom. Washroom చూస్తున్నట్లయితే చాలా పెద్దగా ఉంది. అండ్ మనకి ఇది వెస్టర్న్ వాష్రూమ్ అండి. అండ్ మనకి షవర్, ట్యాప్ వర్క్ మొత్తం ఎవ్రీథింగ్ కంప్లీట్ చేసి ఇచ్చారు. అండ్ టైల్స్ వర్క్ కూడా అయ్యింది. అండ్ పైన చూస్తున్నట్లయితే ఏమైనా పాత సామాన్లు పెట్టుకోవడానికి మనకి స్పేస్ కూడా వదిలారు చూడండి. నెక్స్ట్ మనం చిల్డ్రన్స్ బెడ్రూమ్ కవర్ చేద్దాము. అండ్ మనకి హండ్రెడ్ పర్సెంట్ వాస్తు అవైలబుల్ లో, అంటే హండ్రెడ్ పర్సెంట్ వాస్తుతో కన్స్ట్రక్షన్ చేశారు. ఎయిటీ పర్సెంట్ లోన్ అనేది అవైలబుల్ లో ఉంది. సో మనకి ఇక్కడ నుంచి ఇది children's bedroom. So children's bedroom లో painting work, fall ceiling work చూడండి ఎంత బాగుంది. Kommuru Pratap Reddy engineering college, N T P C power grid, K V school, Kendriya Vidyalaya school, D P S school, A C engineering college, Prestone engineering college, Nihok international school, Nallamallareddy engineering college, Nalla Narasimha Reddy engineering college just near by లో ఉన్నాయి. సో ఓవరాల్ గా ప్రాపర్టీ మొత్తం చూసారు కదా. అండ్ మనకి ఇక్కడ నుంచి డిమార్ట్ కూడా జస్ట్ వాకబుల్ డిస్టెన్స్ లోనే ఉందండి. ఇవన్నీ జస్ట్ ఫైవ్ కిలోమీటర్స్ రేడియస్ లో మాత్రమే ఉంది. సో ఒకసారి పైకి వెళ్ళి టెర్రస్ కవర్ చేద్దామండి. సో ఫైనల్ గా మొత్తం ప్రాపర్టీ చూసారు కదా, మనం పైకి అయితే వచ్చేసాము. అండ్ ఈ పక్కన ప్రాపర్టీ చూపిస్తున్నాను కదండి, ఇది సోల్డ్ అవుట్ అయింది. సో ఈ యొక్క ప్రాపర్టీ మనకి అవైలబుల్ లో ఉంది. అండ్ పైన టెర్రస్ చూస్తున్నట్లయితే చాలా స్పేషియస్ గా ఉంది. అండ్ మనకి ట్యాంక్ హైట్ కోసం కట్టారు అండ్ ట్యాంక్ కూడా పెట్టేశారు.
ఓవరాల్ గా మొత్తం లొకేషన్ చూసుకోండి. సో నాకు తెలిసి ఈ ప్రాపర్టీ మీకు కంపల్సరీగా నచ్చే ఉంటుంది. సో అక్కడ చూస్తున్నట్లయితే మనకి బ్లూ కలర్ బోర్డ్ కనిపిస్తుంటది, ఆడ బిల్డింగ్స్ కడుతున్నారు, దాని వెనకాలే మనకి O R R. So just walkable distance లో ఉంది. సో ఓవరాల్ గా ప్రాపర్టీ మొత్తం చూసాను కదా, చాలా తక్కువ బడ్జెట్ లో హండ్రెడ్ పర్సెంట్ వాస్తు అండ్ మనకి eighty percent bank loan available తో ఈ ప్రాపర్టీ అనేది సేల్ కి వచ్చింది. సో డిలే చేయకుండా ఒకసారి ప్రాపర్టీకి అనేది విజిట్ అవ్వండి. బిల్డర్ గారు ఈ ప్రాపర్టీ ప్రైస్ వచ్చి మనకి ఫిఫ్టీన్ లాక్స్ నెగోషియబుల్ అంటున్నారు. సో డైరెక్ట్ బిల్డర్ నెంబర్ అనేది స్క్రీన్ మీద డిస్ప్లే చేసాం కాబట్టి డైరెక్ట్ మీరు బిల్డర్ తో కాంటాక్ట్ అవ్వచ్చు. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా మంది వీడియో చూస్తున్నాం కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవట్లేదు. నేను ఇలాంటి తక్కువ బడ్జెట్ ప్రాపర్టీస్ చూపిస్తున్నందుకు నేను మీ నుంచి కోరుకొని జస్ట్ ఒక సబ్స్క్రైబ్ మాత్రమే. Thank you.